అందరికీ నమస్తే. వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, అభిమానులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా ఒక చిన్న విజ్ఞప్తి. మన వైఎస్ఆర్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో మనం అందరం చూసాం. 2019 నుంచి 2024 వరకు, అలాగే దాంట్లో 2 సంవత్సరాలు కరోనా పోయిన తర్వాత కూడా 3 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారంటే, అలాగే 4 ఫిషింగ్ హార్బర్లు, అలాగే మీరు చూసుకుంటే పోర్ట్లే కాదు, అలాగే నాడు నేడు వల్ల స్కూల్ డెవలప్మెంటే కాదు, లేకపోతే ఉద్దానం ప్రాజెక్టే కాదు, కిడ్నీ హాస్పిటల్, అలాగే మెడికల్ కాలేజీలు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఈ రాష్ట్రాని కోసం ఆయన కృషి చేసి, అలాగే సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా నాది బాధ్యత అని చెప్పి ఏ విధంగా ఆయన చెప్పారో అదే విధంగా నెరవేర్తించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క గుండెల్లో మరి నిలిచిపోయారు. కానీ ఈ 2 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, అలాగే మోడీ వచ్చిన తర్వాత మీరు చూసుకుంటే ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, అలాగే వైన్ షాపులు, అది కూడా స్కూళ్ళు, గుళ్ళు పక్కన. ఇది వీళ్ళు చేసిన అభివృద్ధి. అలాగే మీరు చూసుకుంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడా కూడా శానిటేషన్ పరంగా కానీ, లేకపోతే చక్కగా రోడ్లు ఎక్కడా కూడా అన్ని గుంటల విధంగా ఎక్కడ చూసినా కూడా ఏ విధంగా దోచుకోవటం, దాచుకోవటం తప్ప ఎక్కడా కూడా మేము చేశామని చెప్పుకోవటానికి ఈ 2 సంవత్సరాల్లో ఈ కూటమి ప్రభుత్వం సిగ్గుచేటుగా చెప్పుకోవడానికి లేదు. మరి ఈ విధంగా ఉంటే ఈ విజ్ఞప్తి ఏంటంటే, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఎవరెవరు వేరే ఊర్ల నుంచి, వేరే దేశాల నుంచి మన ఊరికి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన వాళ్ళు మిమ్మల్ని కోరుతుంది ఏంటంటే, నాడు నేడు వల్ల స్కూల్ డెవలప్మెంట్ మీ ఊర్లో జరిగిందా ఒక వీడియో తీసి పెట్టండి. అలాగే ఎక్కడైనా చెత్త పేరుకుపోయిందా ఒక వీడియో తీసి పెట్టండి. అలాగే ఎక్కడైనా కూడా మీరు చూసుకుంటే అభివృద్ధి మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఇప్పుడు వాళ్ళు పట్టించుకోకుండా ఏ విధంగా అయినా నాశనం అవుతుందా, అక్కడ గుళ్ళు కానీ లేకపోతే బళ్ళు కానీ ఏ విధంగా అక్కడ ఏదైనా శానిటేషన్ పరంగా కానీ లేకపోతే బిల్డింగ్లు కానీ పాట పడిపోతే దాన్ని కూడా వీడియో తీసి పెట్టండి. ఈ విధంగా మనం ప్రజలకి తెలియచేయాల్సిన బాధ్యత మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడైనా కూడా మీరు చూసుకోండి, ఈ వాట్సాప్ నంబర్ కి మీరు అందరూ కలిసి మరి మీరు చేసిన వీడియోస్ ప్రజల్లోకి వెళ్లాలన్నా లేకపోతే మనం తెలియచేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ విధంగా సంక్షేమం గాని అభివృద్ధి గాని జరిగిందో ప్రజలకు చూపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సంక్రాంతి సందర్భంగా మీరు పండగ ఎంత చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో అదే విధంగా ప్రజలకి తెలియచేయాల్సిన బాధ్యత.